అమ్మా.
ఒరే జగన్, ఇంకోసారి అమ్మ అని పిలిస్తే. ఎవరు బాబు నువ్వు?
నేను జగనన్న దగ్గర పనిచేస్తానమ్మా.
ఓ, అయితే నువ్వు పనికి మాలినోడివే.
అలా అంటారేంటమ్మా, జగనన్న మీ సన్ కదా.
ఆడు సన్ను కాదు, శాడిస్టు.
ఆంధ్రప్రదేశ్కే అనుకున్నా, అమ్మకు కూడా క్లారిటీ ఉంది. ఎందుకమ్మా కోపాలు, అన్నతో చర్చిస్తే అయిపోద్ది కదా.
ఆ చర్చలు అవ్వనే ఇదిగో చర్చికి వెళ్తున్నా.
ఇప్పటికే అన్న అవ్వతాతల ప్రేమలు ఏమయ్యాయని బాధపడుతున్నాడు. మీరు కూడా ఇలా అయితే ఎలా అమ్మా?
అమ్మ చెల్లి ప్రేమలే లేవు ఆడికి, అవ్వాతాతల ప్రేమలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి ఆడికి? ఎమోషన్స్ తక్కువ, మెరుగేసుకునేది ఎక్కువ.
అన్నకి చెల్లి అంటే చాలా ఇష్టం. ఆస్తిలో వాటా తప్ప చెల్లి ఇంకేం అడిగినా చేస్తాడు అన్న.
ఏమైనా చేస్తాడా? మొన్న షర్మిలమ్మ అడిగింది కదా, అది చేయమను.
ఏమడిగిందమ్మా?
అసెంబ్లీకి పోవట్లేదు కదా, ఎమ్మెల్యేగా రాజీనామా చేయమంది, అది చేయమను.
No, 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 no.
వెళ్ళొస్తానమ్మా.
ఎవరయ్యా నువ్వు?
వైసీపీ కార్యకర్తనండి.
ఇంకా ఏం మొహం పెట్టుకొచ్చాయా? ఎల్లెల్లో.
రానినమ్మా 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 రానినమ్మా.
మీరు మంచోళ్ళ ఉన్నారు.
ఇది మంచి ప్రభుత్వం కదా, మంచిగానే ఉంటాం. ముంచిన వాళ్ళని పంపించాం.
వైసీపీ అన్నో కండవ వేసుకోలే, మీ పార్టీని కూడా మర్చిపోయారులే ఏపీలో.
మర్చిపోయాను. బాగాలేదంట కదా ఈ ప్రభుత్వంలో అభివృద్ధి.
ఏమాత్రం తగ్గకుండా ఉంది, తగ్గేదేలే.
మరి అన్న ప్రభుత్వంలో
అంతంత మాత్రమే.
అంతంత మాత్రంగానే ఉంది.
జగనన్న ఉన్నప్పుడు సంక్షేమ పథకాలన్నీ డోర్ డెలివరీ చేశాం.
అవునవును, మీ అన్న ఉన్నప్పుడు మర్డర్ చేసి ఇంట్లో దీపాన్ని ఆర్పేసి డోర్ డెలివరీ చేశాడు.
No, no, no.
మరి ఇప్పుడు దీపం పథకం కింద ఏడాదికి 3 సిలిండర్లు ఫ్రీగా డోర్ డెలివరీ అవుతున్నాయి. మన మంచి ప్రభుత్వం కదా, ఏమైనా పెట్టవే పాపం పిల్లడికి.
ఏమన్నా తింటావా బాబు?
పెట్టింది చాలు, కడుపు నిండిపోయింది.
ఏంటి పెళ్ళయింది, విశేషం లేదా?
ఏం విశేషం ఉందే అత్త, మా ఆయన ఫుల్ బిజీ.
అంత బిజీయా? ఏం చేస్తాడే?
వైసీపీ పేటీఎం బ్యాచ్లో పనిచేస్తాడు.
దానికి దీనికి సంబంధం ఏముందే మీరు ప్లాన్ చేసుకునే దానికి?
పెళ్ళైన కొత్తలో అడిగితే ఏమన్నాడంటే,
ఏమన్నాడే?
పోయినసారి కంటే ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి.
మీ మీ పర్ఫార్మెన్స్ ఆధారంగా మీ ప్రమోషన్లు కూడా దాని మీదనే ఆధారపడి ఉంటాయని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
పర్ఫార్మెన్స్ ఇస్తేనే ప్రమోషన్స్ వస్తాయి.
పర్ఫార్మెన్స్ అని పండుకున్నాడేంటి? ఏమండి ఏమండి దారిలోకి వచ్చాడు.
నీకు 15,000.
నాకు అవన్నీ వద్దు, నాకు 9 నెలలే కావాలి. అమ్మని చేయమని ఒడిలో పడుకుంటే అమ్మ వాడి గురించి మాట్లాడతాడే.
ఆ సైకో గాడికి సపోర్ట్ చేసి ఈడు సైకోలో తయారయ్యిండే.
No, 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 no.